విజయనగరం జిల్లా గజపతినగరం మాజీ ఎమ్మెల్యే Botsa Appalanarasayya కూటమి ప్రభుత్వం ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణ ప్రయత్నాన్ని తక్షణమే ఆపాలని డిమాండ్ చేశారు. వైసీపీ అధినేత జగన్ ఆదేశాల మేరకు ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించి ప్రజా ఉద్యమం చేపట్టారు. అనంతరం పలు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ కార్యాలయంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ రోజు కరోనా పరిస్థితుల్ని చూసి భవిష్యత్తులో రాబోయే ఉద్దేశంతోనే మరి ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టారు. మన పిల్లల్ని డాక్టర్ చేయాలి, ఈజీ చేయాలి. సుమారు ఈరోజు మీ పేదవాడి తాలూకా పిల్లలు ఏదైనా ఎంసెట్ ర్యాంక్ ఎంత వస్తుందంటే రెండు వేల లోపు వస్తే బీసీలకి, ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఈరోజు సీట్లు వచ్చే పరిస్థితి. కానీ రేపు ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ తయారైతే నాలుగు వేల చిల్లర ర్యాంక్ వచ్చినా సరే మన పిల్లలకి సీట్లు వచ్చే పరిస్థితి, డాక్టర్ అయ్యే పరిస్థితి ఈరోజు వచ్చే పరిస్థితి ఉంది.
బా అదే బా, ఇక్కడ ఎక్కడున్నా నువ్వు? ఇక్కడికి వచ్చాం, ఎంఆర్ ఆఫీస్ కాడికే.
దాన్ని నిర్వీర్యం చేస్తూ పీపీపీ బోర్డులో చేయడం అనేది దుర్మార్గం.
ఎంఆర్ ఆఫీస్ కాడికి వచ్చాం అక్కడ నుండి
నీకు అధికారం ఇచ్చింది పేదవాళ్ళది, ఏదో అందాలు ఎక్కిస్తాం అనుకున్నాం కానీ పేదవాళ్ళని అలగదొక్కుతామని చెప్పేసి మరి చూడలే చంద్రబాబు.
ధర్నా ధర్నా చేసుకుని వచ్చినాం ఇక్కడ ఎం.
ఇది చాలా అన్యాయం, దుర్మార్గమైన చర్య. దీన్ని వెనక్కి తీసుకోవాలి. అందుకే కోటి సంతకాలు పెట్టి గవర్నర్కి సబ్మిట్ చేస్తూ ఈరోజు ఈ రాష్ట్రం తాలూకా ఆకాశం కూడా తెలిసే ఆలోచనతోనే ఈరోజు గ్రామాల్లో మరి కోటి సంతకాల ప్రజలు కూడా తరలి వస్తున్నారు. ఈరోజు ఇది మా పిల్లల భవిష్యత్తుకు సంబంధించింది, మా ఆరోగ్యానికి సంబంధించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టే కార్యక్రమం గ్రామాల్లో చేస్తున్నారు. దీన్ని బట్టి అయినా చూసి వెనక తగ్గు చంద్రబాబు, లేకపోతే దీని మూల్యం భవిష్యత్తులో చెల్లించుకుంటావు నువ్వు అని చెప్పి ఈ సందర్భంగా మరి మేము తెలియజేసుకున్నాం. ఈ రోజు అధికారులు వచ్చిన ఈ పద్దెనిమిది నెలల